పిల్లలు, ఈరోజు మనము క్రియ గురించి తెలుసుకుందాము. క్రియ అంటే పని. క్రియ అనేది రెండు రకాలు. ఒకటి సమాపక క్రియ, రెండవది అసమాపక క్రియ. సమాపక క్రియ అంటే పని పూర్తి అయిపోయిండే క్రియను సమాపక క్రియ అంటారు. పని పూర్తి కాకుండా ఉండే క్రియను అసమాపక క్రియ అని అంటారు. ఉదాహరణకు, అమ్మ బజారుకు వెళ్ళి కూరగాయలు కొనుక్కుని ఇంటికి వెళ్ళింది. ఈ వాక్యంలో వెళ్ళి అనేది ఏమి?
అసమాపక క్రియ.
వెళ్ళింది అనేది
సమాపక క్రియ.
సమాపక క్రియ ఏమి?
వెళ్ళింది.
అసమాపక క్రియ ఏమి?
వెళ్ళి.
ఇప్పుడు ఒక్కొక్కరు లిస్ట్ చెప్పండి.
కోసాడు సమాపక క్రియ, కోసి అసమాపక క్రియ. చేసింది సమాపక.